Biggboss season nine house నుండి తాజాగా స్టార్మా ఓ ప్రోమో అయితే రిలీజ్ చేసింది. ఈ ప్రోమోని మనం గమనించినట్లయితే భరణి గారి ప్రవర్తనపై కాస్త కోపం రావచ్చు ఆడియన్స్కి. అయితే ప్రస్తుతం జరుగుతున్న టాస్క్ రేస్ నుంచి డీమన్ పవన్ అయితే అవుట్ అయిపోయాడు. లీడర్ బోర్డ్ స్కోర్లో నీ స్కోర్ తక్కువగా ఉంది కాబట్టి you are out of the race అని చెప్పారు. అయితే ఇప్పుడు స్కోర్లో సగం స్కోర్ని ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావు పవన్ అని అడగ్గా పవన్ నేను తనూజకి ఇస్తానని చెప్పాడు. ఎందుకంటే ప్రస్తుతం డీమన్ తర్వాత తనూజకి తక్కువ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి. ఆ వీళ్ళు అనుకున్నట్టుగా ఇమ్ముకి మంచి పాయింట్స్ ఉన్నాయి, తర్వాత తనూజ ఉంది కాబట్టి తనూజకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్లియర్గా ఉంది పాయింట్. అయితే ఇక ప్రజెంట్ నలుగురు కంటెస్టెంట్స్ ఉన్నారు. ఎవరు? భరణి గారు, అలానే సంజన, ఇమ్ము, అలానే తనూజ. వీళ్ళ నలుగురు రేస్లో ఉన్నారు. అయితే నేను ఇక్కడ ఎక్స్పెక్ట్ చేశాను భరణి గారు ఖచ్చితంగా సంజన గారి కోసం అని చెప్పి తనూజను అడగడం జరుగుతుందని. అయితే సంజన కోసం ఎందుకు భరణి గారు అడుగుతారు అని ఎక్స్పెక్ట్ చేశానంటే, ఆల్రెడీ లైవ్లో భరణి గారు డిస్కస్ చేస్తారు, ఓట్ అపీల్కి అందరం వెళ్ళాము, ఆడియన్స్తో మాట్లాడాము, కానీ సంజన గారు మాట్లాడలేదు, సంజన గారికి ఒక అవకాశం వస్తే బాగుంటుంది అని చెప్పి భరణి గారు అనుకుంటున్నారు. అయితే తనూజ ఖచ్చితంగా సంజన గారిని తీసేస్తుంది. ఒకవేళ సంజన కాకపోతే భరణి గారిని తీసేస్తుంది, అది తెలుసు, క్లారిటీ ఉంది కాబట్టి భరణి గారు వెళ్ళి మాట్లాడతారని అనుకున్నాను. భరణి గారికి ఎక్కడో చాలా హోప్ ఉంది తనని తీయదు అని. అయితే తీరా తనూజ దగ్గరికి వెళ్ళేసరికి తనూజ ఏమంటుందంటే, సంజన గారిని నేను తీస్తాను, ఇమాన్యుల్ని అయితే నేను అస్సలు తీయను, ఒకవేళ సంజన కూడా ఆప్షన్ లేకపోతే నేను మిమ్మల్ని తీసేస్తాను కానీ ఇమ్ముని తీయను అంటే, వై నేను ఇమ్ము కా ఎందుకు కాడు అని అడిగితే, ఇన్ని నాకు ఈ మధ్య కాలంలో స్టాండ్ తీసుకుంది ఇమాన్యులే కదా, మరి ఇమాన్యుల్కి నేను స్టాండ్ తీసుకోవాలి కదా అని అంటే ఆ విషయం పైన భరణి గారికి చాలా కోపం వస్తుంది. ఇక వెళ్ళి ఎవరు సంజన అలానే ఎవరు సుమన్ శెట్టి గారి దగ్గర డిస్కస్ చేస్తారు. ఇమాన్యుల్ కన్ ఇమాన్యుల్ నాకంటే బాగా స్టాండ్ తీసుకున్నాడంట, నాకు ఆ విషయం పైన తనూజ దగ్గర చాలా బాధేసింది అని చెప్తాడనమాట. మరి నిజంగానే ఈ మధ్యకాలంలో భరణి గారు తను ఈ మధ్యకాలమే కాదు చాలా రో ఎప్పటి నుంచో భరణి గారు తనూజ విషయంలో ఫ్లిప్ అవుతూ మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. అండ్ ఈ మధ్య జరుగుతున్న ఈ ఫినాలే టాస్క్లో అయితే ప్రతి టాస్క్లో కూడా తనూజ కోసం ఒక్కొక్క విధంగా మాట్లాడుతూ వచ్చారు భరణి గారు. అసలు భరణి గారు ఒపీనియన్ ఏంటో తెలియదు. అండ్ ప్రెసెంట్ తనూజ కళ్యాణ్ కోసం కూడా భరణి గారు మాట్లాడిన విధానం బాగాలేదు. అలాంటప్పుడు ఎందుకు ఆడతారు మీరు? తనూజ మీరు సంజనకి అలానే సుమన్ శెట్టి గారికి స్టాండ్ తీసుకుంటున్నారు కానీ తనూజ కోసం స్టాండ్ తీసుకోవట్లేదు కదా. ఇప్పుడు జరుగుతున్న పాత పాస్ట్ అంతా వదిలేయండి, ఇప్పుడైనా సరే కళ్యాణ్, తనూజ అలానే ఇమ్ము, డీమన్ ఆడుతున్నారు, భరణి, సంజన, సుమన్ శెట్టి గారు ఆడుతున్నారు. మీరు వాళ్ళ కోసం స్టాండ్ తీసుకుంటున్నారు, తనూజ కోసం కాదు. తనూజ కోసం ఇక్కడ వీళ్ళు స్టాండ్ తీసుకుంటున్నప్పుడు మరి తనూజ రిటర్న్ బ్యాక్ వాళ్ళ కోసం స్టాండ్ తీసుకోవాలి కదా. సో తనూజ మాట్లాడిన దానిలో తప్పేముంది? ఈయనకి బాధ అనిపించిందంట. బాధ అనిపించినప్పుడు మరి ఫస్ట్ నుంచి మీరు తనూజ మీరు క్లోజ్గా ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఫినాలే టాస్కుల్లో అలానే ఉండొచ్చు కదా. వెళ్ళి సంజన గారి దగ్గర కళ్యాణ్ తనూజ కమాండ్ చేస్తుంది కళ్యాణ్ని అనడం అది ఎంతవరకు కరెక్ట్? అది రాంగే కదా. మీరు వెళ్ళి మళ్ళీ తనూజని ఇంకొకరి దగ్గర నెగిటివ్ చేస్తున్నారు. అది ఆడియన్స్లో ఇంకా నెగిటివ్ అవ్వచ్చు. తనూజకి బయటికి వచ్చి చూసి వెళ్ళారు, తనూజ ఒక గేమ్ లెవెల్లో ఉంది, ఒక విన్నింగ్ లెవెల్లో ఉంది. సో తనని డైరెక్ట్ అటాక్ చేస్తే నాకు ప్లస్ పాయింట్ అవుతుంది అనుకున్నారా? లేకపోతే విన్నింగ్ రేస్లో ఉన్న అమ్మాయిని నేను ఇంకా నెగిటివ్ చేయకూడదు, నాకంటూ సపోర్ట్ చేస్తుంది కదా అనే ఆలోచన ఆయన మర్చిపోతే ఈరోజు సపోర్ట్ అవసరం ఉన్నప్పుడు వెళ్ళి నాకు సపోర్ట్ చేయాలి అంటే సంజన కోసం అడుగుదామని వెళ్ళి తనూజ చెప్పిన మాటకి ఈయన గుండె బద్దలైపోయింది అనమాట. అంటే ఆ రేస్లో ఒకవేళ సంజన లేకపోతే నన్నే తీసేస్తుంది కానీ ఇమాన్యుయల్ని తీయదు అని క్లారిటీ అయితే భరణి గారికి ఇచ్చింది అనమాట తనూజ. నిజంగా సూపర్ అనిపించింది నాకైతే మాత్రం భరణి గారికి ఇచ్చిన క్లారిటీ పైన. అంటే ఆయన ఫీల్ అయిపోతున్నాడు అనమాట. ఆ ఫీలింగ్ ఇంకేం ఉండదు, ఫినాలేకి వచ్చేసాము, ఇప్పుడు మీ ఆట మీరు ఆడండి అని క్లారిటీ అయితే ఇచ్చింది తనూజ. మరి మీకేమనిపిస్తుంది తనూజ ఇచ్చిన క్లారిటీపై?